Hi students, this is Phani, welcome back to my channel. I I T కాలేజీలు ఎప్పుడు, ఎన్ఐటి కాలేజీలు ఎప్పుడు, ఐఐటి అయితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లు ఇచ్చేశారు ఆల్రెడీ. ఈ మంత్ ఎండింగ్ లోపల అన్ని కాలేజీలు కూడా స్టార్ట్ అయిపోతాయి. అయితే సీసాబ్ అయిన తర్వాత కానీ ఎన్ఐటి కాలేజీలు అయితే స్టార్ట్ కావు. చాలా కాలేజీలు వాళ్ళ వాళ్ళ వెబ్సైట్లో ఎన్ఐటి కాలేజీలు, ట్రిపుల్ IT కాలేజీలు ఎప్పుడు అనేది పెట్టేశారు. ఒకసారి చెక్ చేసుకోండి, పెట్టకపోతే కంగారు పడకండి. మనం NIT వరంగల్ గురించి మాట్లాడదాం. NIT వరంగల్ వాళ్ళు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో, మీరు ఎప్పుడు కూడా యూట్యూబ్లోను గూగుల్లోను వెతకండి, డైరెక్ట్ గూగుల్లో NIT వరంగల్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది, అందులో చూసుకోండి. వాళ్ళు ఇచ్చినది ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చిన డేట్స్ ఏంటి అంటే, ఇది మారుతాయా మారవంటే వాళ్ళు జనరల్గా మారవు, మనం ఎప్పటికప్పుడు అఫీషియల్ వెబ్సైట్ చెక్ చేసుకుంటూ ఉండాలి. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం మనకి బీటెక్ ఎవరెవరైతే, ఇది జాగ్రత్త చూడండి, కొన్ని డేట్స్ ఇచ్చారు, కొన్ని బ్రాంచ్లు ఇచ్చారు, ఆ బ్రాంచ్ల వాళ్ళు ఆ రోజునే రమ్మని వాళ్ళ ఉద్దేశం. సో ఫస్ట్ ఆగస్ట్ నుంచి ఇక్కడ వెరీ క్లియర్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే, reporting uploading documents. N I T Warangal వాళ్ళు చెప్పింది మీరు డాక్యుమెంట్స్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్కి వెళితే ఎక్కడ అప్లోడ్ చేయాలి ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఫస్ట్ తారీఖు నుంచి నైన్త్ ఆగస్ట్, ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ నైన్త్ లోపల వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ నేను జోసాలో అప్లోడ్ చేశాను కదా సార్, సీసాబ్ ఇంకా అవ్వలేదు, సీసాబ్లో కూడా అప్లోడ్ చేయాల్సి వస్తే కొంతమంది కొత్తగా వచ్చిన వాళ్ళు అప్లోడ్ చేయొచ్చు కదా. మళ్ళీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో అందరూ కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయమన్నారు. ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ నైన్త్ లోపల అప్లోడ్ చేస్తే రిపోర్టింగ్ డేట్స్ ఎప్పుడు, ఫిజికల్ రిపోర్టింగ్ మనం క్లాసులకి ఎప్పుడు వెళ్ళాలి అంటే వాళ్ళు వెరీ క్లియర్గా ఇచ్చిన దాంట్లో మనకి కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వాళ్ళు, తర్వాత ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అంటే ట్రిపుల్ ఈ బ్రాంచ్ వాళ్ళు, బయోటెక్నాలజీ, ఈ మూడు బ్రాంచ్ల వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ వాళ్ళు అంటే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అంటే సిఈ అంటే వాళ్ళు ఇచ్చింది సారీ కంప్యూటర్ సైన్స్ కాదు, సివిల్ ఇంజనీరింగ్, సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అంటే ట్రిపుల్ ఈ వాళ్ళు, బయోటెక్నాలజీ, ఈ మూడు బ్రాంచ్ల వాళ్ళు, సివిల్, ట్రిపుల్ ఈ, బయోటెక్నాలజీ, ఈ మూడు బ్రాంచ్ల వాళ్ళు లెవెన్త్ ఆగస్టున కాలేజీకి ఫిజికల్గా రిపోర్ట్ చేయమన్నారు. క్లాసెస్ అయితే నైన్టీన్త్ జరుగుతాయని చెప్పారు. వాళ్ళు రమ్మన్న రోజుకి ఆ బ్రాంచ్ వాళ్ళు వెళ్లాల్సిందే. నెక్స్ట్ సిఎస్ కంప్యూటర్ సైన్స్ సంబంధించిన వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వాళ్ళు కూడా, సో సిఎస్ వాళ్ళు అంటే కంప్యూటర్ సిఎస్సి బ్రాంచ్ అయినా, artificial intelligence data science branch వాళ్ళైనా, తర్వాత ఎం అండ్ ఎం అంటే వాళ్ళు ఎం అండ్ ఎం అనేది వాళ్ళు ఇచ్చిన దాంట్లో మెటీరియల్స్ అండ్ మెటలర్జికల్ ఇంజనీరింగ్, ఈ మూడు బ్రాంచ్ల వాళ్ళు, కంప్యూటర్స్ వాళ్ళు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు, అలాగే మెటలర్జీ బ్రాంచ్, ఈ మూడు బ్రాంచ్ల వాళ్ళు ట్వెల్త్ ఆగస్టున కాలేజీకి వెళ్లాల్సి ఉంటుంది. క్లాసెస్ కూడా నైన్టీన్త్ నుంచి. నెక్స్ట్ ఈసీఈ బ్రాంచ్ వాళ్ళు, ఈసీఈలో విఎల్ఎస్ఐ అని ఉంటుంది స్పెషలైజేషన్ మీకు తెలుసు, ఆ బ్రాంచ్ వచ్చిన వాళ్ళు, అలాగే సిహెచ్ అంటే కెమికల్ బ్రాంచ్ వాళ్ళు, ఈ మూడు బ్రాంచ్ల వాళ్ళు, ఈసీఈ, విఎల్ఎస్ఐ, కెమికల్, ఈ మూడు బ్రాంచ్ల వాళ్ళకి థర్టీన్త్ ఆగస్టున మీరు కాలేజీకి వెళ్ళి ఫిజికల్గా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. క్లాసెస్ అయితే నైన్టీన్త్ నుంచే. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా రెండు ఉన్నాయి.
మెకానికల్ ఇంజనీర్ వాళ్ళు మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ ఈ రెండు బ్రాంచీలకు సంబంధించిన వాళ్ళు ఫోర్టీన్త్ ఆగస్టున ఫిజికల్ రిపోర్ట్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి. నైన్టీన్త్న క్లాసెస్. అలాగే ఫైనల్గా ఫైవ్ ఇయర్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్, అది మ్యాథ్స్ అవ్వచ్చు, ఫిజిక్స్ అవ్వచ్చు, కెమిస్ట్రీ అవ్వచ్చు, ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఫోర్టీన్త్ ఆగస్ట్ని రమ్మన్నారు, నైన్టీన్త్ నుంచి క్లాసెస్. సో ఆ బ్రాంచ్ల వాళ్ళు ఆ రోజున ఫిజికల్గా వెళ్ళాలి. సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఆగస్ట్ ఫస్ట్ నుంచి నైన్త్ లోపల అప్లోడ్ చేయాలి. ఎక్కడ అప్లోడ్ చేయాలంటే N I T Warangal site open చేయండి, ఎంత ఫీజు కట్టాలి ఏంటనే డీటెయిల్స్ అన్ని అందులోనే ఉంటాయి. అక్కడ సర్టిఫికేట్స్ అన్ని అప్లోడ్ చేసి స్మైల్ పోర్టల్ అనుకుంటా, నాకు గుర్తున్నంత వరకు స్మైల్ అంటారు దాన్ని, ఆ పోర్టల్ అప్లోడ్ చేసి ఈఆర్పి పోర్టల్ అని ఉంది కదా, అందులో అక్కడ చూడండి మీకు కనపడుతుంది. ఓపెన్ చేసి ఆ డేట్ను మీరు వెళితే ఈ మరి ఏం చేస్తారు సార్ ఫోర్టీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఎలాగో హాలిడే, తర్వాత ఒక ఫోర్ డేస్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతాయి. ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. Soon after completion of the physical reporting the enrolment slip, identity card and hostel accommodation will be provided to each admitted student. ప్రతి ఒక్కళ్ళు కూడా హాస్టల్ అడ్మిషన్ ఇస్తామంటున్నారు. అలాగే ఫిజికల్ రిపోర్ట్ చేసిన తర్వాత మీకు ఎన్రోల్మెంట్ స్లిప్ ఒకటి, ఐడెంటిటీ కార్డు ఒకటి, హాస్టల్ అడ్మిషన్ కూడా, ఈ మూడు కూడా అందరికి ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత all the provisionally selected candidates are suggested to visit the institute website for latest updates and instructions. మీరు ఎప్పటికప్పుడు ఈ కాలేజీ వాళ్ళే కాదు ఏ కాలేజీ వాళ్ళైనా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్నే ఫాలో అవ్వండి. ఎంబీఎంసీ గురించి మనకు అనవసరం. The students other than M B A and M C A are advised to stay in the campus to attend class work from nineteenth August. Nineteenth August నుంచి క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. ఇది N I T వరంగల్ క్లాసెస్ ఎప్పుడు మనం ఎప్పుడు ఫిజికల్ రిపోర్ట్ చేయాలి, ఏమేమి సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, ఎంత అమౌంట్ కట్టాలనేది కూడా ఆ వెబ్సైట్లోనే ఉంటుంది. దాని మీద కూడా వీలైతే ఇంకొక వీడియో చేసి పెడతాను. So wish all good luck guys. మీరు చాలా టాప్ మోస్ట్ కాలేజ్ N I T వరంగల్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి బాగా చదవండి. మీ పేరెంట్స్కి తర్వాత N I T వరంగల్కి కూడా మంచి పేరు తీసుకురావడంతో పాటు మీ కెరీర్ని బాగా అయితే డెవలప్ చేసుకోండి. So wish all good luck. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.